నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం కొత్త మొక్కలు తెచ్చాము కదండి, మరి రీపాట్ చేయకూడదు అనుకుంటూనే చేస్తాం జరిగింది. ఎందుకంటే అవి బ్లాక్ కవర్లో ఉండటం వలనండి ఆల్రెడీ వాటికి చుట్టూ కవర్ చుట్టూరు వేర్లు అల్లుకుని మనం డాబా మీదకి తేగానే మొక్కల్లో మార్పు అయితే వచ్చేసిందండి. మరి నీడనైతే పెట్టాను, చాలా వరకు ఆకు కూడా రాల్చేసింది. మరి ఇక మీ అందరినీ అడిగాను, అయితే ఒకరు ఇద్దరు ఉంచండి రెండు నెలలు అన్నారండి. కానీ మా చాలామంది కూడా నాటేయండి, ఆ కవర్లో ఉంటే ఇబ్బంది పడతాయి అన్నారండి. నాకు కూడా అలా అనిపించింది, ఎందుకంటే అవి బ్లాక్ కవర్ ఆల్రెడీ ఫుల్గా చుట్టూ చుట్టేసినాయండి. ఈ వేడికి బ్లాక్ కవర్ లాగేసుకుని కవర్లు అయితే మరి మొక్క అయితే కొంచెం తేడా వచ్చింది. అందుకే ఒక వారం రోజులు అయితే ఉంచానండి. లోడుతో తెచ్చిన వర్మీ కంపోస్ట్ అయిపోయింది, మనీ నిన్న ఇంకొక లోడ్ అయితే వచ్చింది. అయితే ఇవి మాత్రం మరి ఇంకా వేసేయాలని వేసేసానండి. అలానే మన దగ్గర ఉన్న కుండీలనే వాడానండి. ఇంకొక ఫ్రెండ్ కొంచెం పెద్ద కుండీలు వేయండి అన్నారు. మనం ఎప్పుడూనండి పెద్ద కుండీలు ఒకేసారి ఇవ్వకూడదండి. నర్సరీలో మీరు చూసే ఉండొచ్చు, ఇంత సైజు కవర్ ఇస్తాడండి ముందు, తర్వాత ఒక చెట్టు కాస్త పెరిగాక మరి దాన్ని కొంచెం సైజు కవర్ పెంచుతారు, ఆ తర్వాత ఈ సైజు ఈ సైజు ఇలా మారుస్తూ ఉంటారు. కారణం ఏంటంటే మనం ఒకేసారి పెద్ద కుండీలో వేస్తే అది కుండీ అంతా విస్తరించేస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం చిన్న కుండీ ఇవ్వటం వలన ఒద్దిగ్గా అందులోనే ఉంటుంది. అప్పుడు మనం ఇంకో కుండీ మార్చుకునేటప్పటికి వీలుగా ఉంటుంది. అందుకనే మనం ఎప్పుడు కూడా ఏ కు చిన్న మొక్క నట్టుకొచ్చి పెద్ద కుండీలో నాటేస్తే ఇబ్బంది పడుతూ ఉంటుంది, వాటర్ ఎక్కువయ్యి అలా. అలా కాకుండా మనం ఇలా మార్చుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేనైతే ఇది పద్దెనిమిది ఇంటువో పదహారు ఇంటువో సైజ్ అండి కుండీలు. అది ఇరవై యాపిల్ ఏమోనండి ఇరవై సైజు కుండీలో పెట్టేశాను. అంతకు మించి కుండీ అయితే ఇవ్వనండి, మనం ఇవ్వాల్సింది ఇస్తే ఆ కుండీ సరిపోతుంది. ఈ కుండీ మాత్రం ఎప్పటికైనా అంటే ఒక సంవత్సరం వరకు నేనైతే మార్చను. ఓ సంవత్సరం పోయాక దీని పొజిషన్ ఎలాగుంది, దీని వాతావరణం ఎలాగుందో చూసి మాత్రమే పెంచుతాను. అయితే మనం మట్టి సైజుని బట్టి మొక్క పెరుగుతుందండి. మనం పెద్ద పెద్ద కుండీలు ఇవ్వటం వలన ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు కావాలి ఈ అటు ఇటు మార్చడానికి. ఇది అనుకోండి నేను చెయ్యేస్తే సరిపోతుంది, కానీ ఆ పెద్ద డ్రమ్ అయితే మాత్రం ఇద్దరు మనుషులు కూడా లెగుతలేదండి. అందుకే నాకు ఇది చాలు అనిపించింది. ఎప్పటికైనా మారుస్తే ఇరవై సైజు కుండీలోకి మారుస్తా. అప్పుడు మనం ఒక సంవత్సరం పోతుంది కాబట్టి మనకి ఇక్కడ అలవాటు అవుతుంది కాబట్టి దాన్ని చక్కగా చెక్కేసినా మాట్లాడదు. కానీ కొత్త మొక్క అలా కాదండి, మన మాట వినదో, మనం జాగ్రత్తగా చెయ్యాలి. ఇది ఎలా నాటాను నిన్న వీడియో మొదలు పెట్టానండి. పాసలపూడి నుంచి ఒక ఇద్దరు దంపతులు అయితే వచ్చారండి. మన ఛానల్లో చాలా సార్లు కామెంట్ అయితే పెడుతుంది అమ్మాయి. అయితే నా కోసం అంత దూరాన్ని నుంచి వచ్చారు కాబట్టి మరి మాట్లాడాలి కదండి. వారు ఎరువులు కూడా తీసుకున్నారు. తర్వాత మన తోటలో ఏవో కొన్ని విత్తనాలు, నా దగ్గర ఉన్న కొన్ని మొక్కల్ని ఇవ్వటం జరిగింది.
ఈ వచ్చేటప్పటికి చీకటి కూడా పడిపోయింది. అందుకని ఈ వీడియో నిన్న అక్కడికి ఆపేసి చేయటం జరిగిందండి. మరి ఎలా నాటాను అన్నదే మీకు పూర్తి వివరాలు చెప్తాను. అలానే వీటికి చిన్న చిన్న చిట్కాలు కూడా చెప్తానండి.
ఈ నాలుగు మొక్కలకే నేను మట్టి కలిపే విధానం చూపిస్తున్నానండి. చూసారా, ఇక్కడ సంచిలో సగం మట్టి అయితే తీసుకున్నానండి. కనమా సగం మనం కోకోబీటు, వర్మీ కంపోస్టు, తర్వాత కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్టు, ఈ మూడు కలిపి నేను ఒక అరబస్తా తీసుకుంటున్నాను. ఒక అరబస్తా మట్టి తీసుకుంటున్నా. మీకు ఇలా తీసుకోవటం వలన ఎక్కువ కోకోబీట్ వేస్తేనండి పళ్ళ మొక్కలు దెబ్బతింటున్నాయి. పళ్ళ మొక్కలకి ఎక్కువ కోకోబీట్ వేయొద్దు. అందులోని మనం వేసేది కొంచెం పెద్ద కుండీలు కాబట్టి తక్కువే వేసుకుంటే మంచిది. కావాలి అనుకుంటే పైన మనం మలిసింగా వేసుకుందాం. ఇది నాలుగు రోజులు ఐదు రోజులు ఎండబెట్టి ఈ బస్తాని నెల రోజులు నేను బయట అయితే పెట్టానండి ఎండలోని. చాలా బాగా ఎండిపోయింది. ఇక్కడ చూసారా, మట్టి సగం అనుకుందామండి. ఒక పావు మీకు కోకోబీట్ అనుకుందామండి. ఒక పావు వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే కిచెన్ కంపోస్ట్ కానీ వేసుకోండి. అంతేకాని మూడొంతులు సమానంగా వేస్తే మొక్కకి బలం కూడా ఎక్కువైతే భరించలేదండి. అలానే కోకోబీట్ ఎక్కువైనా ఇబ్బంది పడుతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఒక గిన్నె మట్ ఒక గిన్నె కంపోస్ట్ తీసుకుంటే, ఒక గిన్నె కోకోబీట్ తీసుకుంటే రెండు గిన్నెలు మట్టి తీసుకోండి. తర్వాత వేపపిండి ఇవన్నీ మనకు తెలిసిందే కదండి. ఇలా తీసుకోవటం వలన మట్టి కలయిక బాగుంటుంది. చూసారా, నేను ఇది క్యాబేజీ బుట్ట, ఉల్లిపాయలు, తర్వాత టమాటాలతో చేసిన కంపోస్ట్ అండి. ఎంత బాగుంది కదా. ఇది వర్మీ కంపోస్ట్ కంటే బాగుందండి. ఇదే ఎండబెట్టి జల్లిస్తే వర్మీ కంపోస్ట్ మించి ఉంటుంది. ఎంత చక్కగా అయిపోయిందో చూడండి. ఒక కనీసం ఇరవై రోజులకి ఎంత బాగా అయిపోయిందో చూడండి. ఎంత చక్కటి కంపోస్ట్ మనం చేసుకుంటే మన స్టోర్లో కొనే పని కూడా లేదండి. అంత బాగా ఉపయోగపడుతుంది వర్మీ కంపోస్ట్. వర్మీ కంపోస్ట్కి మించి ఉంటుందండి కిచెన్ కంపోస్ట్. ఇదేమోనండి వర్మీ కంపోస్ట్ అండి. కాస్తంత వేస్తున్నాను అంతే. చూసారా, ఇది అది ఒకేలా ఉంది చూడండి. సంచిలో తీస్తాను నేను. ఇదిగో చూడండి, ఇది జల్లించింది, ఇది జల్లించింది, అంతే తేడా. మరోసారి చెప్తున్నాను, ఒక సంచి మట్టి వేసుకుంటే అర సంచి కోకోబీటు, అర సంచి అన్ని రకాల కంపోస్టులు వేసుకోండి. మీ వర్మీ కంపోస్ట్ వేసుకుంటారో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసుకుంటారో మీరు అర సంచి మాత్రమే వేసుకోండి. అలా అప్పుడు రెండు కలిపితే బస్తా అవుతుంది. బస్తా వేక ఒక బస్తా మట్టి. ఇలా మనం అంటే రెండు వంతులు మట్టి, ఒక వం రెండు రెండు అన్నీ కలిపి ఒక వంతు, అలా మనకే లెక్క సరిపోతుందండి. మనం వేపపిండి అయితే ఇగో చూసారా, ఈ మగ్గుడైతే వేస్తున్నాను అంతే. కావాలి అనుకున్నప్పుడు మొక్కకైతే అందిద్దాము. ఇలా అన్నీ కలిపేసుకుని కుండీలకైతే ఎత్తేద్దామండి. మనం అడుగున ఇదివరకైతే కొబ్బరి డొక్కలు వేసేవాళ్ళమే, ఇప్పుడు మనకే కోకోబీట్ కలిపాం కాబట్టి కొబ్బరి డొక్కలతో పని లేదండి. మనం చక్కగా ఒక పీసు అడ్డంగా ఆ బెజ్జానికి పెట్టి మనం ఇలా ఎత్తేసుకుందామండి. మనం ఇప్పుడు కోకోబీటు వేసి మనకి ఇలా చేసామంటే ఎక్కువైపోతుందండి. అందుకే మనమైతే ఇక్కడ ఒక డొక్క మాత్రమే కన్నానికి వేశాను. అది కూడా పీసికని తీసి చిన్న చిన్న పీసుల కింద తీసి వేస్తున్నాను. ఇలా మనం మట్టి కలయిక ఇలా కలుపుకున్నాం కదండి. మన దగ్గర ఎరువులు ఉన్నాయి కదా అని మట్టిలో వేసి కలిపేయకండి, కింద నుంచి నీళ్ళ వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని మనం ఇప్పుడు ఇంకే ఎరువులు వేయొద్దు. కొంచెం చిగుర్లు వచ్చాక అప్పుడు గుప్పుడు గుప్పుడు మనం ప్రతి మొక్కకి కూడా వడ్డించుకుందాము. నేనైతే మాత్రం ఇలాగైతే వేస్తున్నానండి. చక్కగా మీకు ఆకులతో చేసిన కంపోస్ట్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, కానీ ఎప్సమ్ సాల్ట్ మాత్రం ఒక గుప్పుడైతే వేస్తున్నాను. ఎందుకంటే ఇవి మొక్క నాటేటప్పుడు అండి కొంచెం సాకులోకి వెళ్ళిపోతుంది కదా, దానికి మంచి ఉపయోగం అండి. ప్రతి మొక్కకి కూడా ఒక్కొక్క గుప్పుడైతే వేసేస్తున్నాను. అలానే మనం పైన కూడా వేద్దామండి. ఇది నిన్న సగం ఇవాళ సగం తీయవలసి వచ్చింది వీడియో. నేను ఎప్పుడు చిన్న చిన్న కవర్లో నాటుకుంటాను కదండి, ఇవి పెద్ద పెద్ద కుండీలు, నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది నాటటానికి. అయితేనండి కవర్ అయితే కోసేస్తున్నాను, బయటకు వచ్చే అవకాశం అయితే ఉండదు. ఇది లక్ష్మణ ఫలం అండి, మీకు ఒక్క చెట్టే చూపిస్తున్నాను. మరి చీకటి పడిపోయింది మనకి. ఇది నాలుగు మొక్కలు నాటి పూర్తి చేసేటప్పటికి నాకు రాత్రి తొమ్మిది అయ్యిందండి. ఈ మట్టి అంతా ఎత్తితేనే కానీ నేనైతే నిద్రపోను. డాబా మీద ఇసుక రేణు ఉన్నా నాకు నిద్ర పట్టదు. అందుకే రాత్రి తొమ్మిదింటి వరకు కూడా ఈ నాటుకుంటూనే ఉన్నాను. అయితేనండి ఇక్కడ మన ఇక్కడ సగభాగం అయితే మట్టి తీసేసానండి, వేర్లు కదలకుండా. తీయకపోతే కుండీ చాలా బరువైపోతుంది. ఈ మట్టి తాసుకుపోతే మనం ఇచ్చినవి ఏమి పోషకాలు తీసుకోవండి. అలానే వర్షాకాలం అయితే కొంచెం వేర్లు కూడా కట్ చేద్దాం. మరి ఇక మనం ఎలాగున్నది అలాగైతే పెట్టేస్తున్నాను. వేర్లు చూసారా ఎలాగున్నాయో బయటికి. మనం ఎండాకాలం కాబట్టి వీటిని జాగ్రత్తగా వేర్లు కట్ చేయకుండా నాటేస్తున్నాం. చూద్దామండి ఒక సంవత్సరం పాటు ఇలా పెరగనిచ్చి అప్పుడు మనం ఇది నాటుకున్నాక పై పైన వేర్లు కొన్ని కట్ చేద్దామండి. మట్టి గుల్ల చేసి పై పై మట్టి తీద్దాము. ప్రస్తుతానికైతే మనం ఏమీ కదపకూడదు. పైన అయితే ఇలా మట్టి వేసేస్తున్నా. ఇలా నాలుగు మొక్కల్ని కూడా ఇదే మాదిరిగా నాటేశానండి. ఇలా మనం ఈ ఒక వారం రోజులు మాత్రం పందిట్లోనే ఉంచాలి, అప్పుడు మనకి కూల్గా ఉంటాయి. ఇప్పుడు మనం వీటికి పూర్తిగా వాటర్ అయితే వేద్దామండి. ఫుల్గా వాటర్ అయితే వేయాలి. అలానే ఇలా మనం వీటిని కాస్త కూల్గా ఉంచితే సరిపోతుంది. అలానే లక్ష్మణ ఫలం అయితే పువ్వుతో ఉందండి. పువ్వు రెండు మూడు మొగ్గలైతే ఉన్నాయి, కానీ ఈ సంవత్సరం నిలుస్తాయని నేను అనుకోవట్లేదు. పువ్వు చూసారా ఎలాగుందో. మనం వీటిని కూల్గా ఉంచుదాం.
ఇలా నాటేసుకున్నాం కదండి. ఈ మొక్కలకి ఎరువులు అయితే ఇవ్వద్దండి. ఇక్కడ నేను ఇచ్చింది ఆల్రెడీ మన కిచెన్ కంపోస్ట్ ఇచ్చాను. తర్వాత మనం ఇక్కడ మట్టిలోని ఆల్రెడీ నేను కిచెన్ కంపోస్ట్ చేసింది ఇచ్చాను. తర్వాత వర్మీ కంపోస్ట్ ఇచ్చాను, కొంచెం వేపపిండి ఇచ్చాను. మనం ఎప్సమ్ సాల్ట్ కూడా కొంచెం వేసానండి. అయితే మనం పైన కూడా కొంచెం వేద్దాము. ఇప్పుడు ఇంక ఎరువులు అంటూ దీనికి ఏమీ ఇవ్వద్దండి. ఇది మన మొక్కల చిగుర్లు వచ్చాక అప్పుడు మాత్రమే ఇద్దాము. కొత్తగా మొక్క వేసినప్పుడు ఎరువులు ఇస్తే మొక్కలు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాయండి. అందుకే మనం తక్కువ ఇస్తే మంచిది. మనం ఏమిచ్చినా మనకి ఒక పది పదిహేను రోజులు పోయాక ఇవి కాస్త చిగుర్లు వచ్చాక ఇద్దాము.
ఎప్సమ్ సాల్ట్ ఇది సాకులోకి వెళ్లకుండా ఉండటానికి ఉపయోగపడుతుందండి. ఇలా ఇలా వేసేసుకుందాము. అలానే మనం ఎరువులు మన దగ్గర నుంచి ఎరువులు ఎట్టుకెళ్తున్నారు కదండి, అన్నీ ఒక దాంట్లో వేసేసుకోండి. కానీ ఈ ఎప్సమ్ సాల్ట్ మాత్రం ఒక దాంట్లో వేసుకోండి, ఎందుకంటే ఇది ఎప్పుడైనా కొత్త మొక్క వేసినప్పుడు ఇలా వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. అంతే. కత్మ అన్నీ కూడా మీరు విడివిడిగా దాచుకోండి, లేదంటే అన్నీ కలిసి ఒకే దాంట్లో వేసేసుకున్నా పర్వాలేదు. వర్మీ కంపోస్ట్ ఒకటి ఓ దాంట్లో వేసుకోండి, కనమ అన్నీ ఓ దాంట్లో వేసుకోండి. ఇలా వేసుకునండి. మనం రెండు రోజులు మాత్రం ఫుల్గా వాటర్ అయితే ఇద్దామండి. మరి ఇలా పెద్ద మొక్కల్ని వేసుకునేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మన తోటల్లో పళ్ళు అయితే తినొచ్చండి. ఇలా నేను ఆల్రెడీ చెట్టుకి ఇచ్చాను, మనీ ఇస్తున్నానండి. నేల మీద వేసిన మొక్క తీస్తే మనకి రాదు. అలానే కుండీలో మొక్క ఎన్నిసార్లు రీపాట్ చేసినా చనిపోదు. కారణం ఏంటో తెలుసా అండి? నేల మీద మొక్క దానికి నచ్చినట్టు వేర్లు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా కుండీలో మొక్క అయితే అందులోనే గిరగిరా తిరుగుతుంది. అందుకే మనం ఎన్ని వేర్లు కోసేసినా అది బతికే ఉంటుంది. కానీ నేల మీద మొక్క అయితే అలా కాదు కదా. ఇలా నేను ఎప్సమ్ సాల్ట్ పైన వేసానండి. వాటర్ కూడా ఇద్దాము. ఇచ్చి దీన్ని నీడలోకి అయితే మార్చేసుకుందాం. ఇవి ఇవాళ చల్లగా ఉంది, కొంచెం మబ్బేసింది, అందుకే ఇలా ఉంచానండి. ఇప్పుడు నీడలోకి అయితే మార్చేసుకుందాము. మనం ఈ పందిట్లోంచే తీసాం కదండి, ఈ పందిట్లోకే మార్చేసుకోవచ్చు. పైన ఆకులు కూడా వేసానండి చల్లగా ఉండటానికి. మనకి వీటికండి ఇంట్లో ఉన్న బూస్టులు కానీ లిక్విడ్లు కానీ అసలు ఏమీ వేయొద్దండి. ఇది మొక్క బాగా చిగుర్లు వచ్చాక మాత్రమే మన వంటింటి నీళ్ళు కానీ ఇలాంటివి వేద్దాము. అలాంటివి ఏమీ వేయొద్దు. ఇలా మనం ఈ దీనికి ఇచ్చిన ఎరువులు చాలండి. మనం ఇలా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఏ మొక్క అయినా సరేనండి, కొత్తగా మొ మొక్క నాటుకునేటప్పుడు కొన్ని కొన్ని అలవాటు అయ్యే వరకు మాత్రం వీటిని ఇబ్బంది అయితే పెట్టకూడదు. అలానే యాపిల్ మొక్క మన తోటలో చాలా కాయలు కాయాలని మీరందరూ గట్టిగా అనుకోండి. నాకైతే చాలా కంగారుగా ఉంది ఈ చెట్టు కాయలు కాయాలని. మీరందరూ ఆశీర్వదించండి, తప్పకుండా కాస్తుంది. కాయిందామండి తప్పనిసరిగా, మరి కాయిందాము. అలానే పనస చెట్టు విక్కతో కూడా వేసుకోండి, ఎందుకంటే ఇది చాలా మంచిదని చెప్తున్నారు. చిన్న కుండీలో ఎక్కడ ఎక్కడన్నా వేసి వేసుకోండి. నాకైతే ఇది పింక్ పనస అండి, యాపిల్ పింక్ పనస. తర్వాత మనకి ఇది లిచ్చి, మన లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం పువ్వు అయితే వచ్చిందండి. మరి మనకి ఇది కాయగా మారుతుందో లేదో చూడాలి. అలానే ఇంకా పువ్వులు కూడా ఉన్నాయి, చిన్న చిన్న పువ్వులు ఉన్నాయండి. మరి ఒకవేళ ఈ సంవత్సరానికి ఇది అటు ఇటు అయినా వచ్చే సంవత్సరానికే కాస్తుంది.
చూశారు కదా, ఎండ అయితే వచ్చింది, నీడకైతే జరిపేసుకుందాము. ఈ ఉల్లిపాయ సంచిని కుండీ కింద వేసి మనం కుండీల్ని లాగేద్దాం. అయితే ఇవి ఒక పది రోజులు పోయాక మనం స్టాండ్ మీద అయితే పెడదామండి. ప్రస్తుతానికి మాత్రం పందిట్లో ఇలాగే పెట్టేద్దాం. చూసారా, ఇలా వచ్చేస్తుంది. మా వారిని కొంచెం సాయం పెట్టమంటే నేను లోడ్ వేసుకోవాలని పరిగెట్టుకుని పారిపోయారు. బాగుందా ఐడియా? ఈ సంచి వేసి కుండీని అయితే ఇలా లాగేస్తున్నానండి. చూసారా, ఉల్లిపాయ సంచి నాకు నాలుగు కుండీలు ఇక్కడ నుంచి అక్కడికి పెట్టడానికి ఉపయోగపడింది. ఈ ఇది ఎలా ఇలా నీడకైతే వచ్చేసిందండి. ఇవి మనం వర్షాకాలం రీపాట్ చేస్తే అటు కొమ్మల్ని ఇటు ఏరుల్ని కూడా కట్ చేసుకోవచ్చండి. కానీ మనం మంచి మే నెలలో చేసాం కాబట్టి వీటికి ఆకులు కట్ చేయలేదు, కొమ్మలు కట్ చేయలేదు, మనం వేర్లు కూడా కటింగ్ చేయలేదండి. సంచిని ఒక మూడో భాగం మట్టి అయితే లూజ్ చేశానండి. సైడ్ని కూడా కొంచెం కొంచెం లూజ్ చేశాను. అలా నేను ఆ కవర్కి సగం మట్టి తీసానండి. కనమ సగంతో ఈ మొక్కలైతే పెట్టాను. చూశారు కదా నేను ఎలా చేశానో, ఒక మొక్క చేసి చూపించాను మీకు. మరి ఈ మూడు మొక్కలు చేయటానికి నాకు చీకటి పడిపోయింది, చూపించలేదు. అయితే మనం ఇచ్చిన ఎరువు చాలండి. ఒక పది పదిహేను రోజుల వరకు కూడా దీనికి ఇంక ఏ ఎరువు ఇవ్వద్దు. ఇప్పుడు తర్వాత మనం బోన్ మీల్ ఇద్దామండి. ఇవి కొంచెం ఊపిరి పీల్చుకున్నాక మనం ఏమిచ్చినా తీసుకుంటాయి. ప్రస్తుతానికైతే కూల్గా ఉన్నాయండి. చూశారు కదా, మరి మనం ఇంకా ఈ నెల కూడా ఈ కవర్లోనే ఉంచితే మొక్కలో తేడా వచ్చేలా ఉన్నాయని మార్చేశానండి. చక్కగా ఈ సైజు కుండీలో ఒద్దిగ్గా ఒక సంవత్సరం పాటు సరిపోతుంది. మనం ఇవ్వవలసింది ఇస్తే చాలు. ఇవన్నీ కాయాలి, మీ అందరికీ చూపించాలి. మరి గట్టిగా అనుకోండి. ఇది చూసారా, మనం మొత్తం కవర్లో తీసిన మట్టి అండి. ఇది రాయిలాగా అసలు కదలదో మెదలదో కదా. కానీ ఈ మట్టిని కూడా పారేయొద్దండి. దీన్ని ఎలా ఉపయోగించాలో మీకు ఒక వీడియో చేస్తాను. ఏంటి ఈ మట్టిని మనం బరువు తగ్గించుకునే ప్రయత్నం చేద్దాము. దీనికి ఒక వీడియో అయితే చేస్తాను మీకు. ఇక సంచి సగం తీసానండి. ఆ కవర్ నుంచి సగం మట్టి అయితే తీసాను. ప్రతి కవర్నే కిందనున్న సగ భాగం తీసేసానండి, వేర్లు కదలకుండా. అదే మనం వర్షాకాలం అయితే మాత్రం ఏర్లు కూడా కట్ చేసుకుందామండి. ఇప్పుడైతే కటింగ్ అయితే చేయలేదు. చల్లగా పందిట్లో హ్యాపీగా ఉండండి. మీకు ప్రతిరోజు వాటర్ ఇస్తా, ఓకేనా? ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్ బాయ్.